Sir, thallikivandanam అందరికి ఇస్తా ఉన్నారు.
ఎస్,
కరెంటు బిల్లులు ఎందుకు కండిషన్ పెట్టారు?
ప్రతి ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా కొన్ని నిబంధనల ప్రకారమే పనిచేస్తూ ఉంటుంది. నిబంధనలు లేకోకుండా క్లీన్గా ఏది ఏ ప్రభుత్వం అయినా సరే, ఆఖరికి అన్నదాత సుఖీభవ ఇవ్వాలన్నా కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. సన్న చిన్నకారు రైతులకు ఇవ్వాలని, అదేవిధంగా పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వం కూడా నిబంధనలు పెడుతుంది. ఆ నిబంధనల ప్రకారం పెట్టాం. ఏదైనా ఉంటే జూన్ ఇరవై ఆరు వరకు కూడా మేము ఏదైనా ఉంటే సవరణలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పిన విషయం మీ దృష్టికి తీసుకొస్తాం.
అంటే గత ప్రభుత్వంలో మీరే విమర్శించారు, ఏదైతే పదమూడు వేలే ఇచ్చింది ఈ ప్రభుత్వం, పదమూడు వేలే ఇచ్చిందని మీరే విమర్శించారు.
ఏమని
అదే ఇప్పుడు మీరు కూడా పదమూడు వేలే ఇవ్వటంలో అర్థం ఏంటి సార్?
సార్, రెండు వేల రూపాయలు స్కూల్ని మీరు రెండు వేల రూపాయలు మీరు తీసుకున్నా కూడా వసతులు ఏర్పాటు చేయలేకపోయారు. ఈరోజు పిల్లలకి చదువుతో పాటు అక్కడ వసతులు కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు ఈరోజు విద్యాభివృద్ధి కోసం మీలాగా రంగులేసి బల్లలు కొని లేకపోతే కన్స్ట్రక్షన్ క్యాపిటల్ కాస్ట్ పెట్టి విద్యా పాఠాలు చెప్పి విద్యార్థులు లేకుండా చేయలేము మేము. ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది విద్యార్థి మన టీచర్స్ని అపాయింట్ చేసి పిల్లలందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు నేర్పించే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేశాం. దాంతోపాటు స్కూల్స్లో కూడా పిల్లల వసతుల కోసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మేము ఆ రెండు వేల రూపాయలు కలెక్టర్ దగ్గర పెట్టి వాటిని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తాం.
బిజినెస్ పారిశ్రామిక రంగం అని చెప్పారు. బిజినెస్ ర్యాంకింగ్లో వైసీపీ మూడు సంవత్సరాలు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కానీ మన కూటమి ప్రభుత్వం ఇంతవరకు రాలేదు. దాన్ని ఏ రకంగా చూస్తారు మీరు?
ఫస్ట్ ర్యాంక్ ఎక్కడ వచ్చింది అనేది
బిజినెస్ ర్యాంకింగ్లో మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
Ease of doing business
is of doing business లో, కానీ పెట్టుబడులు ఏమొచ్చినాయి అనేది కదా కావాల్సింది.
Y C P first.
పెట్టుబడులు మీ అందరికీ తెలుసు, మనం ఎక్కడ వెళ్ళక్కర్లా. మల్లవల్లి అనే పారిశ్రామిక ప్రాంతం ఉంది, దాంట్లో అశోక్ లేలాండ్ అనే కంపెనీ కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రొడక్షన్కి సిద్ధంగా ఉండింది రెండు వేల పంతొమ్మిదికి. తర్వాత వచ్చిన ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు కానివ్వండి, లేదా వారి వారి మధ్య ఏం జరిగిందో కానీ తాళం వేసుకుని మేము ఇక్కడ ఉన్నాం బాబు అని చెప్పేసి పారిపోయి మళ్ళీ ఐదు ఐదు నెలల క్రితం లోకేష్ గారి చేతుల మీద ప్రారంభించి ఈరోజు ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. అటువంటి అమర్ రాజా మీకు తెలుసు, అమర్ రాజా కూడా ఎస్టాబ్లిష్ కంపెనీ. చాలా చిన్న చిన్న తప్పులు ఉండుండొచ్చు, పారిశ్రామికవేత్తలు చిన్న చిన్న తప్పులు చేస్తే ఆ తప్పులను ఆసరాగా చేసుకుని వేధించడం మొదలుపెట్టారు కాబట్టి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి తెలంగాణలో పెట్టారు. అదేవిధంగా హెచ్ఎస్బిసి వెళ్ళిపోయింది. ఎక్కడ పెట్టుబడులు ఎక్కడ తీసుకొచ్చారు? పెట్టుబడులే లేనప్పుడు ease of doing business rank సాధించడం అసలు అసలు పరీక్షలు రాయకపోవటం, పరీక్షలు రాయకోకుండా పరీక్షలు నిర్వహించుకోకుండా అంత బ్రహ్మాండంగా పాస్ అయిపోయారంటే అది బాగానే ఉంటుంది.
ర్యాంకే తప్పంటారా సార్? సార్ ర్యాంకే తప్పంటారా?
నేను అంటలా, నేను అదే అంటున్నా, పరీక్షలు నిర్వహించుకోకుండా పరీక్షలు రాయకోకుండా అందరినీ పాస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. సో ఆ రిజల్ట్ కావాలా, లేకపోతే మంచి విద్యాబుద్ధులు నేర్పించి పరీక్షలు నిర్వహించి దాంట్లో పాస్ అయ్యి కావాలనేది ఒకసారి మీ ప్రజలందరూ కూడా ఆలోచించాలి.
సార్ పెట్టుబడులు ఓకే, అలాగే సూపర్ సిక్స్ పథకం కూడా సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసామంటున్నారు.
అంటే
ఎస్,
అయినా వచ్చిన ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరంలో లక్ష యాభై వేల కోట్ల పైబడి అప్పులు చేస్తున్నారు కదా సార్, దీని మీద ఏంటి?
అప్పులకి ఏమి చేస్తున్నాం అనేది మేము స్పష్టంగా లెక్కలు చెప్పగలం. మీరు చేసిన అప్పుల్ని మేము అప్పులు తీర్చాలి. మీరు లక్ష మీరు ఏదైతే పది లక్షల కోట్ల అప్పులు చేసి మాకు అప్పచెప్పారో ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే తప్పుకోకుండా అదే అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే కొంత చేయాలి. కానీ తీసుకొచ్చిన నిధుల్ని ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అనేది ఎక్కడైనా సరే అవసరం. ఇప్పుడు పెద్ద పెద్ద పారిశ్రామిక ఆర్సెలర్ మిట్టలు లేకపోతే ప్రపంచ స్థాయి సంస్థలు ఏవి ఉంటాయి, అవన్నీ అప్పులు తీసుకుంటాయి. అది అప్పులు తీసుకుంటే తప్పు కాదు, కానీ ఆ అప్పుల్ని ఏ విధంగా ప్రజల కోసం వినియోగిస్తున్నాం, అప్పుల ద్వారా ఎంత ఆదాయం తిరిగి రాష్ట్రానికి వస్తుంది అనేది ముఖ్యమని చెప్పేసి మనం చేస్తున్నాం. మీరు పది లక్షల కోట్లు అప్పు అప్పులు చేశారు, ఆదాయం లేని కార్యక్రమాల కోసం మీరు ఖర్చు పెట్టారు.
అంటే అప్పుడు విమర్శించారు కదా సార్.
అంటే ఒక దిక్సూచి లేని కార్యక్రమాలు, పరిపాలన అనుభవ రాహిత్యంతో మీరు చేశారు కాబట్టి రాష్ట్రం నష్టపోయింది. ఉదాహరణకి మీరు పోలవరం తీసుకోండి. పోలవరం మీరే తొడలు కొట్టారు, మీసాలు తిప్పి అసెంబ్లీ సాక్షిగా రెండు వేల ఇరవై ఒకటికి మీరు కంప్లీట్ చేస్తున్నారు. ఒకవేళ రెండు వేల ఇరవై ఒకటి మీరు కంప్లీట్ చేస్తే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటి, ఈ రాష్ట్ర ప్రజలకు జరిగే మేలేమిటి? మీరు మీ విధ్వంసం మూలంగా, విధ్వంసం ఎందుకంటారంటే సరే ఆ వాల్ ఏదైతే ఉందో దాన్ని డ్యామేజ్ చేసి అది పక్కన పెడదాం. రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి చేసి నీళ్లు ఇస్తామని తొడగొట్టిన మీరే చివరికి వచ్చేసరికి పోలవరం ఎప్పుడు పూర్తి అయిందో చెప్పలేమనే స్థాయికి మీరు వచ్చారంటే ఎస్, మీరు విధ్వంసం చేశారు అక్కడ, మీ ఫెయిల్యూర్ అది. అట్లే అదేవిధంగా అమరావతి ఉంది, ఏం చెప్పాం? లక్ష కోట్లు అమరావతికే పెట్టుబడి పెడితే రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర పేద ప్రజలకు ఏం చేయాలని మీరే చెప్పారు. ఈ రోజు రాష్ట్ర బడ్జెట్కి ఒక్క రూపాయి కూడా అవసరం లేకోకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్తో, ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్తో తీసుకొచ్చి పనులు ప్రారంభించాం. ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు కూడా లోబడుకోకుండా మేము తీసుకొచ్చి అమరావతి పూర్తి చేస్తున్నాం. మీరు పూర్తి చేసినట్లయితే ఏ విధంగా ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణ మొత్తం ఒక ఎత్తు అయితే హైదరాబాద్ ఒక్కటే ఒక ఎత్తు. అదే అమరావతి అభివృద్ధి చెందినట్లయితే ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందేది, ఇంకా ఏ విధంగా పెట్టుబడులు వచ్చే ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈ రోజు అంటున్నారు ప్రజలు మా ఆలోచన తిరస్కరించారు, మేము మార్చుకున్నాం మా ఆలోచనని. చేసిన తప్పుకి ఏమి ఏ సమాధానం చెప్తారు? ఏ ప్రజలు మీకు చెప్పారని చెప్పేసి మూడు రాజధానులు అన్నారు.
అన్న వెహికల్ పంపిస్తావా?
మీరు ఈరోజు తప్పు అయింది మేము మార్చుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు.
హలో, వెహికల్ పంపించన్నా.
ఇది రాజధాని మీద మా విధానం తప్పు అని చెప్పేసి మీరు ఏ ప్రజలు చెప్పారని చెప్పేసి మూడు రాజధానికి వెళ్ళారు, మీరే అసెంబ్లీలో ఒప్పుకుని అమరావతికి. సో ఇవన్నీ కూడా మీ విధానాల మూలంగా, అనాలోచిత పనుల మూలంగా ఈ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది అనేది వాస్తవం అని చెప్పేసి మనం చేస్తాం.
సార్, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా ఇంకా బనకచర్ల ప్లస్ ఆ నీటిని తరలించడానికి ఎనభై వేల కోట్లు మళ్ళీ ప్రభుత్వం ఖర్చు పెట్టాలని చూస్తుంది.
ఎస్ సార్, ఏ విధంగా చూడాలంటే కాన్సెప్ట్ ఏంటి?
దీన్ని ఏ విధంగా చూడాలి?
సముద్రంలోకి వృధాగా పోతున్న నీటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకుని ఈ రాష్ట్రంలో కరువు ప్రాంతాలను కూడా సస్యశ్యామలం చేయాలని ఆలోచన. ఏ ఆలోచనకైనా సరే అంకురార్పణ ఒక నిమిషంలో జరుగుతుంది. ఈ రోజు జరిగితే ఎనభై ఒక్క వేల ప్రాజెక్టు ఈ పోలవరంతో పాటు కలిసి పనిచేయకపోవచ్చు. దానికి డిపిఆర్ తయారు చేయాలి, ఫైనాన్షియల్ ప్రాసెస్ చేయాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి, దాని మీద వచ్చేదేంటి అనేక స్టడీస్ చేయాలి. ఎస్, మా పోలవరం రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేస్తామని చెప్పేసి మేము ప్రజలకి స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. దాంతో పూర్తి అయిపోతుంది ఏంటి? అవదు. ఇంకా అనేక ప్రాంతాలు సాగునీరు లేక, త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దానికోసం బనకచర్ల రెండు వేల టీఎంసీలు వృధాగా వెళ్ళిపోతున్నాయి. మనకు ఆఫ్టర్ ఒక మూడు నాలుగు వందల టీఎంసీలు ఉంటే సస్యశ్యామలం అయిపోతుంది. దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఎస్, ఆలోచన అది సక్సెస్ అయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయిపోతుంది. కాబట్టి అది చేయాల్సిందే. ఆలోచన జ్ఞానం ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా సరే భవిష్యత్తు పది ఇరవై సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలని ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పేసి మనం చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ తల్లికి వందనానికి సంబంధించి గత జీవోని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు, కానీ అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నారని చెప్పాను.
మీ దగ్గర ఎనభై ఐదు లక్షలు ఉన్నారని చెప్పేసి ఏం ఆధారం ఉన్నా ఎనభై ఐదు లక్షల మంది ఉంటే మీరు ఎందుకు నలభై ఐదు లక్షల మందికి ఇచ్చారు? సో ఏదో నోటికొచ్చిన ఫిగర్ని అనౌన్స్ చేసేస్తాం కాదు. తప్పకుండా అర్హత ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేది మా కార్యక్రమం. ఎక్కడైనా సరే ఒకరిద్దరు రెండు పర్సెంట్ త్రీ పర్సెంట్ ఏదైనా అకౌంట్స్ తప్పు కానీ, లేకపోతే సమాచార లోపం కానీ, లేకపోతే రికార్డు లోపం కానీ ఉంటే వాటిని కూడా సరి చేస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
సార్, ఇప్పుడు ఈ రెండు వేలది లోకేష్ గారి ఖాతాలోకి పోతుంది, ఆయన పర్సనల్ గా వాడుకుంటున్నారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా.
వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటే, వారి మాటలకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటే, మేము రోజు పాస్ మన ప్రెస్ మీట్లు పెట్టి బల్లలు గుద్దుతా ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ వాస్తవాలని మీరు మీరన్నా సరే మీరు నమ్ముతా ఉంటే, ఏదైతే లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళినాయి అని చెప్పేసి మీరు చెప్తున్నారో, ఒక్క అకౌంట్నైనా సరే, ఒక్క రెండు వేల రూపాయలైనా సరే ఇదిగో లోకేష్ అకౌంట్లో పడ్డాయని చెప్పేసి నిరూపించండి. లేకపోతే మీరు పరిస మన విలేకరులు తీసి విలేకరుల సమాచారం ఏదైతే పెడుతున్నారో విలేకరుల సమయాన్ని వృధా చేస్తున్నారని భావించాల్సి వస్తుంది.
సార్.